ఈ 2025వ సంవత్సరంలో ఏముంది? ఎందుకని ఈ సంవత్సరమే ఎత్తబడే సమయం, రాకడ సమయం అంటున్నారు? ఈ మధ్యకాలంలో ఒక మెసేజ్ చాలా వేగంగా వ్యాపిస్తుంది. అదేంటంటే 2025వ సంవత్సరంలో ప్రభు అయిన యేసుక్రీస్తు రాకడ ఖచ్చితంగా ఉంటుంది అని. మీలో చాలా మంది ఈ విషయాన్ని గురించి వినే ఉంటారు. ఈ విషయం గురించి చెప్పమని చాలా మంది కామెంట్స్ చేస్తున్నారు. అదెలా అనే వివరణల కోసం అడుగుతున్నారు. ఈ వీడియో పూర్తిగా చివరి వరకు చూడండి. ఎందుకు అలా చెప్తున్నారో, ఏ ఆధారాలతో చెప్తున్నారో మీకు వివరంగా అర్థమవుతుంది. మనం చాలాసార్లు దైవజనుల ప్రసంగాలలో ఈ వివరణలు విన్నాం. ఆదాము రాబోవు వానికి అంటే క్రీస్తుకు గుర్తుగా ఉన్నాడని రోమాపత్రిక 5వ అధ్యాయము 14వ వచనం చెప్తుంది. పస్కా గొర్రెపిల్ల మన పాపాల కోసం వధింపబడిన క్రీస్తుకు గుర్తుగా ఉంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 7వ వచనం. అరణ్యంలో కురిసిన మన్నా జీవాహారమైన క్రీస్తుకు గుర్తుగా ఉంది. యోహాను సువార్త 6వ అధ్యాయంలో ఈ విషయాన్ని చూస్తాం. ఇలా పాత నిబంధనలోని సంఘటనలను, పండుగలను లేదా వస్తువులను కొత్త నిబంధనలో ఉన్న వ్యక్తులకు లేదా సంఘటనలకు గుర్తుగా లేదా నీడగా ఉంది అని చెప్పే విషయాలను typology అంటారు. మరో విధంగా చెప్పాలంటే ఇది దేవుడు తన రక్షణ ప్రణాళికను మనకు అర్థం చేయించడానికి ఉపయోగించిన ఒక పిక్చర్ లాంగ్వేజ్ లాంటిది. పాత నిబంధన అనేది ఒక పిక్చర్ బుక్ అయితే, కొత్త నిబంధన ఆ చిత్రాలకు పూర్తి వివరణ ఇచ్చే ఎక్స్ప్లెనేషన్ బుక్. దేవుని రక్షణ ప్రణాళిక అనేది అప్పటికప్పుడు పుట్టింది కాదని, అది ఆది నుండే ఒక క్రమ పద్ధతిలో ముందుగానే సూచించబడుతూ వచ్చిందని చూపించడం. ఇది పాత మరియు కొత్త నిబంధనల మధ్య ఉన్న విడదీయరాని సంబంధాన్ని, ఐక్యతను మనకు తెలియజేస్తుంది. బైబిల్లో టైప్ మరియు యాంటీ టైప్ అని పిలువబడే రెండు అంశాలున్నాయి. ఈ రెండింటినీ కలిపి typology అంటారు. టైపులు లేదా మరో మాటలో చెప్పాలంటే షాడోస్ అనేవి బైబిల్లో కొన్ని భావనలను, వ్యక్తులను సూచించే ఆత్మీయ చిత్రాలు లాంటివి. ఒక టైపు యొక్క నెరవేర్పును దాని యాంటీ టైప్ అని పిలుస్తారు. ఉదాహరణకు టైప్ అంటే ఆదాము మొదటి మానవుడు, యాంటీ టైప్ అంటే యేసుక్రీస్తు కడపటి ఆదాము లేదా రెండవ మనిషి. మొదటి ఆదాము పాపపు క్రియ, అవిధేయత ద్వారా మానవజాతి మొత్తానికి పాపాన్ని, మరణాన్ని తెచ్చాడు. కడపటి ఆదాము అయిన క్రీస్తు ఒక నీతి క్రియ, శిలువ మరణం, విధేయత ద్వారా తనను నమ్మిన వారికందరికీ పాపక్షమాపణ, నిత్యజీవాన్ని తెచ్చాడు. టైప్కి ఇంకొక ఉదాహరణ, అరణ్యంలో సర్పకాటుకు గురైన ఇశ్రాయేలీయుల కోసం మోషే ఒక కర్ర మీద ఎత్తిన ఇత్తడి సర్పం. దానికి యాంటీ టైప్ నిజరూపం శిలువపై ఎత్తబడిన యేసుక్రీస్తు. టైప్కి మరొక ఉదాహరణ, నోవహు రక్షణ ఓడలో ఉంది. కొత్త నిబంధనలో రక్షణ యేసుక్రీస్తులో ఉంది. మరొక ఉదాహరణ చూస్తే మోషే భౌతిక సంబంధమైన ఇశ్రాయేలీయులను విడిపించడానికి ఎన్నుకోబడ్డాడు. కొత్త నిబంధనలో క్రీస్తు ఆత్మ సంబంధమైన ఇశ్రాయేలీయులను విడిపించాడు. ఇప్పుడు నేను చెప్పిన ఉదాహరణలు చాలా పెద్ద అంశానికి చిన్న పరిచయం మాత్రమే. ఈ టైపాలజీని సూచించే ఒక వచనాన్ని మనం పరిశుద్ధ గ్రంథంలో చూద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 1వ వచనం. ధర్మశాస్త్రము రాబోవుచున్న మేలుల ఛాయగలదే గాని ఆ వస్తువుల నిజస్వరూపము గలది కాదు.
గనుక యాజకులు ఏటేటా ఎడతెగకుండా అర్పించు ఒక్కటే విధమైన బలులు వాటిని తెచ్చువారికి ఎన్నడునూ సంపూర్ణ సిద్ధి కలుగజేయనేరవు. అంటే పాత నిబంధనలో కనిపించే విషయాలకు ఒరిజినాలిటీ కొత్త నిబంధన. పాత నిబంధన అనేది కొత్త నిబంధనలో జరగబోయేదానికి ఒక నీడగా ఉంది. ఒరిజినల్ కొత్త నిబంధన. ఇలాంటి typology వాడే యేసుక్రీస్తు యొక్క రహస్య రాకడ rapture 2025లో జరుగుతుంది అంటున్నారు. ఈ సబ్జెక్టును మీరు గుర్తుపెట్టుకోండి, చాలా విషయాలు ఉన్నాయి. దేవుని చిత్తం అయితే రాబోయే రోజుల్లో మరిన్ని విషయాలు చూద్దాం. ఇప్పుడు 2025 రాకడ వాదన ఏంటంటే, పాత నిబంధనలోని ఆదికాండము 25వ అధ్యాయము 20వ వచనం ప్రకారం Issac 40 సంవత్సరాల వయసులో రిబ్కాను వివాహం చేసుకున్నాడు. Issac పద్దనరాములో నివసించు సిరియావాడైన బెతూయేలు కుమార్తెను, సిరియావాడైన లాబాను సహోదరి అయిన రిబ్కాను పెండ్లి చేసుకున్నప్పుడు 40 సంవత్సరాలు గలవాడు. అయితే సహజంగా బైబిల్ పండితులు, చరిత్రకారులు లెక్కించిన ఒక లెక్క ప్రకారం ఈ సంఘటన క్రీస్తు పూర్వం 2025వ సంవత్సరంలో జరిగిందని చెప్తారు. ఇప్పుడు ఆ పోలికను కొత్త నిబంధనకు తీసుకొస్తున్నారు. పాత నిబంధనలో Issac క్రీస్తుకు గుర్తుగా, అతని వధువైన రిబ్కా క్రీస్తు వధువైన సంఘానికి గుర్తుగా ఉంది. క్రీస్తు పూర్వం 2025లో Issac తన వధువును ఎలాగైతే కలుసుకున్నాడో, అలాగే క్రీస్తు శకం 2025లో యేసు ప్రభువు కూడా తన వధువు సంఘాన్ని కొనిపోవడానికి రాబోతున్నాడని చెప్తూ ఈ లెక్కలను మ్యాచ్ చేస్తూ రాకడ 2025లో జరగబోతుందనే ప్రచారాలు వైరల్ చేస్తున్నారు. వినడానికి చాలా ఆసక్తిగా ఉంది కదా. అయితే ఇక్కడే మనం ప్రాముఖ్యమైన విషయాన్ని గమనించాలి. Issac పెళ్లి చేసుకున్నది క్రీస్తు పూర్వం 2025లో అని బైబిల్లో ఎక్కడా స్పష్టంగా రాయబడలేదు. అది కేవలం వంశావళిని, చారిత్రక సంఘటనలను బట్టి పండితులు వేసిన ఒక అంచనా మాత్రమే. వేరే పండితులు లెక్కించినప్పుడు ఈ సంవత్సరంలో చిన్న చిన్న తేడాలు కూడా వస్తాయి. అంటే 2025 అనే సంఖ్య దేవుడు ఇచ్చిన సంఖ్య కాదు, మనుషులు అంచనా వేసిన సంఖ్య. ఒక అంచనా మీద ఆధారపడి ప్రభువు రాకడ తేదీని మనం ఎలా గుర్తించగలం? ఆలోచించండి. కొంతమంది అసలు Issac పుట్టిందే క్రీస్తు పూర్వం 2048వ సంవత్సరం అంటారు. ఇలా చాలా రకాల థియరీస్ మన వాళ్ళు డెవలప్ చేసి చెప్తుంటారు. మీకెప్పుడైనా ఇలా అనిపించిందా? మత్తయి సువార్త 24వ అధ్యాయంలో మహాశ్రమల గురించి, రహస్య రాకడ గురించి, బహిరంగ రాకడ గురించి మాట్లాడతారు. ఇది కరెక్ట్గా 24వ అధ్యాయంలో ఉంటుంది. 25వ అధ్యాయంలో బుద్ధిగల కన్యకల గురించి, బుద్ధి లేని కన్యకల గురించి రాయబడి ఉంది. ఈ కన్యకల గురించి 25వ అధ్యాయంలో రాయబడింది కాబట్టి ఇది 2025వ సంవత్సరానికి ముడిపెట్టి ఇదే రహస్య రాకడ జరిగే సమయం అని ఊహిస్తారు. ఇలా మ్యాచింగ్స్ చాలా ఉన్నాయి. ఈ సంవత్సరం రాకడ జరగకపోతే మరలా 2026వ సంవత్సరానికి సరిపోయే మ్యాచింగ్స్ వస్తాయి. మరలా పలానా సంవత్సరం రాకడ అని ప్రచారాలు మొదలవుతాయి. ఇవన్నీ కొంతమంది రాకడ సంవత్సరాన్ని కనుక్కోవాలని ఊహించి వారు వ్యక్తిగతంగా భావించి చెప్పే లెక్కలు మాత్రమే.
లాజిక్స్, సైన్స్, సిచ్యువేషన్స్ అన్నీ ఇలా మ్యాచ్ అవుతున్నట్టే అనిపిస్తాయి. కానీ అవన్నీ వాస్తవమని చెప్పలేం. ఎందుకంటే రాకడ గడియ లేదా ఆ సమయం ఒక మనిషికి తెలియదు అని పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది. మత్తయి సువార్త 24వ అధ్యాయము 36వ వచనం. అయితే ఆ దినమును గూర్చియు ఆ గడియను గూర్చియు తండ్రి మాత్రమే తప్ప ఏ మనుష్యుడైనను పరలోకమందలి దూతలైనను కుమారుడైనను ఎరుగడు. ఇక్కడ కూడా ఒక లాజిక్ ఉంది. మనకు ఆ రోజు లేదా సమయం మాత్రమే తెలియదు, కానీ నెల సంవత్సరం తెలుసుకోవచ్చని కూడా అంటారు. మనం కూడా ఇలాంటి విషయాలను మునుపటి వీడియోల్లో చూసాం లాజిక్స్తో. అయితే ఇలాంటి లాజిక్లు చెప్తూ ప్రతి సంవత్సరం ఇదే రాకడ జరిగే సంవత్సరం అని చెప్పడం ఒక ఊహాగానం మాత్రమే. అది బైబిల్ లెక్కల మీద ఉన్న ఆసక్తి. మనకంటే ముందు వాళ్ళు కూడా ఇలాంటి ప్రచారాలు విన్నారు. ఈ 21వ శతాబ్దం మొదలవుతున్నప్పుడు, అనగా 2000వ సంవత్సరం మొదలవుతున్నప్పుడు, బైబిల్లో ప్రతి 2000 సంవత్సరాలకు ఒక ప్రాముఖ్యమైన సంఘటన జరిగింది కాబట్టి మరలా 2000 దాటబోతున్నాం, అదే రాకడ సంవత్సరం అనుకున్నారు. అలాగే యేసుక్రీస్తు పరలోకానికి ఆరోహణమయ్యే ముందు శిష్యులు కూడా మనలాగే ఆతృతతో ఒక ప్రశ్న అడిగారు. ప్రభువా, ఈ సమయంలోనేనా నీవు ఇశ్రాయేలుకు రాజ్యాన్ని తిరిగి అనుగ్రహించేది అని. దానికి ప్రభువు చెప్పిన జవాబు వినండి. అపోస్తలుల కార్యములు 1వ అధ్యాయము 7వ వచనం. కాలములను సమయములను తండ్రి తన స్వాధీనమందుంచుకొని ఉన్నాడు, వాటిని తెలుసుకొనుట మీ పని కాదు. కాలాలను సమయాలను తెలుసుకోవడానికి ప్రయత్నించడం మన పని కాదు అని ప్రభువు స్పష్టంగా చెప్పారు. అయినా కానీ కొంతమంది అది శిష్యుల పని కాదంటే ఆ పని వేరే వాళ్ళది అని చెప్తూ ఈ విధంగా సంవత్సరాల లెక్కలు చేస్తుంటారు. ఇవన్నీ ఎంతవరకు వాస్తవం అనేది మనం చెప్పలేం. చూస్తున్న పరిస్థితులను బట్టి ఇదే రాకడ సంవత్సరం ఏమో అనిపిస్తుంది. ఈ విషయాలు వినడానికి, తెలుసుకోవడానికి ఆసక్తికరంగా ఉంటాయి. కానీ సంవత్సరాన్ని బట్టి మన సిద్ధపాటు ఉండకూడదు. పలానా సంవత్సరం అని తెలిస్తే మెలకువగా ఉంటామని అనుకోకూడదు. గుర్తుంచుకోండి, ఇలాంటి తేదీల ప్రచారం ఇదే మొదటిసారి కాదు. గతంలో Y2K అంటే 2000వ సంవత్సరంలో, 2012వ సంవత్సరంలో ఇలా ఎన్నో తేదీలు వచ్చాయి, వెళ్ళిపోయాయి. రాకడ సమీపించిన కొద్దీ ఇలాంటివి వస్తూనే ఉంటాయి. ఇవి రాకడ సమీపించిందనడానికి సూచనలే కానీ ఖచ్చితమైన తేదీలు కావు. వీటిని చూసి మీ సమాధానాన్ని, శాంతిని కోల్పోవద్దు. అంటే ఇప్పుడు 2025లో రాకడ జరగదు అని అనుకోవచ్చా బ్రదర్ అని అనకండి. నేను ఆ విధంగా అసలు చెప్పడం లేదు. ఇంకా సమయం ఉంది, ఇప్పుడే కాదు అని కూడా నేను చెప్పడం లేదు. ఆయన ఈ రాత్రే రావచ్చు, రేపు రావచ్చు, లేదా ఇంకొన్ని సంవత్సరాలకైనా రావచ్చు. తేదీ ముఖ్యం కాదు, మనం సిద్ధంగా ఉన్నామా లేదా అన్నదే ముఖ్యం. కేవలం ఈ లెక్కల మీద వివరణ అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను. నేను రాకడ పలానా సంవత్సరం జరుగుతుందని జరగదని అస్సలు అనడం లేదు. అసలు నేనెవణ్ణి దేవుని విధానాలను ఫిక్స్ చేయటానికి? ఆయన ఎప్పుడు నిర్ణయిస్తే అప్పుడే జరుగుతుంది. మన గత వీడియోలలో కూడా అదే చెప్పాం. ఉన్న వివరణలు, ఉన్న ప్రపంచ పరిస్థితులను మనం గమనించాలి, మనం సిద్ధపడాలి, మన తోటి వారిని సిద్ధపరచాలి. వీటి మీద ఇంకా అనేక విషయాలున్నాయి. నిజమేనేమో అనిపించే లెక్కలు మరెన్నో ఉన్నాయి. పరిశుద్ధ గ్రంథంలో దేవుని రాకడ గురించి రహస్యంగా ఉంచబడిందని, దాని గురించి తెలుసుకోవడానికి అనేక ప్రయత్నాలు జరుగుతూ వస్తున్నాయి.
దేవుని చిత్తం రానున్న రోజుల్లో చూద్దాం. ఇవన్నీ కేవలం ఒక అవగాహన కోసం మాత్రమే తప్ప వాటి మీద మన మనస్సు ఉంచాలని కాదు. ఆయన త్వరగా రాబోతున్నాడు. అది ఏ క్షణమో మనం చెప్పలేం. ఆయన చాలా సమీపంగా ఉన్నాడు. మనం సిద్ధంగా ఉందాం, తోటివారిని సిద్ధపరుద్దాం. అదే నేను ప్రతిరోజు ప్రకటిస్తున్నా. JesusComing soon, so be prepared.